క్రైస్తత్వం యొక్క పునాది. యేసుక్రీస్తు వారి సంఘం ఇప్పుడు దేని మీద నిలబడింది? యేసయ్య పరిశుద్ధమైన శిలువ రక్తం మీద నిలబడింది. ఆ రక్తములో నుంచి జన్మించింది సంఘము, అనగా నీవు నేనే. నీ పునాది, నువ్వు ఏ రాతి నుండి చెక్కబడ్డావో ఒకసారి నువ్వు ఆలోచించాలి. నీ ఆరిజిన్ ఏంటంటే, నీ వెనక నీకున్న ఆధారం ఏంటంటే పరిశుద్ధత. చెప్పండి, పరిశుద్ధమైన దేవుడు. చెప్పండి, పరిశుద్ధత, పరిశుద్ధత, దాని మీద నువ్వు నిలబడ్డావు. హల్లెలూయా. నీ దేవుణ్ణి మాత్రమే నువ్వు మ్రొక్కాలి, ఆరాధించాలంటే అర్థం ఏంటంటే, నువ్వు దేవుణ్ణి మ్రొక్కితే ముందు నీకు వచ్చే దీవెన ఏంటంటే ఈ లోక రాజ్యాలు వాటి మహిమ కాదు. నువ్వు దేవుని మ్రొక్కితే ముందు నీకు పరలోకాన్ని దేవుడు ఇస్తాడు, తర్వాత భూలోకంలో ఉన్న దీవెనలు కూడా దేవుడు నీకు ఇస్తాడు. చేతుల దేవునికి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా.